Welcome SVR Telugu News. హాసకొత్తూరు గ్రామంలో ప్రారంభమైన అన్నపూర్ణ సమేత మహాదేవ స్వామి ఉత్సవాలు. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం హాసకొత్తూరు గ్రామంలో శ్రీ అన్నపూర్ణ సమేత మహాదేవ స్వామి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా స్వామివారి ఉదయం రుద్రాభిషేకం, స్వామివారి కళ్యాణం, అన్నదానం కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారి తెలిపారు. రథోత్సవ కార్యక్రమం శనివారం జరుగుతుందని గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు డి సతీష్, గడ్డం వినోద్, మురళి ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలిపారు. గ్రామ పురోహితులు, దేవాలయ అర్చకులు అజయ్ శర్మ రోజువారీ కార్యక్రమాల గురించి వివరించారు.
నమహర పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. భక్తజనులందరికీ శుభాశీస్సులు, శుభ నమస్కారాలు. గత 10 సంవత్సరాల నుండి ఆసకొత్తూరులో గల శ్రీ అన్నపూర్ణ సమేత మహాదేవ స్వామి వారి యొక్క జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈరోజు పొద్దున ఉదయం నుంచి అభిషేకాలు, స్వామివారి యొక్క అలంకరణ అయింది. అయిన తర్వాత కళ్యాణము, స్వామివారి అన్నపూర్ణ సమేత మహాదేవ స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగినది. దీంట్లో భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. మరియు అన్నదానము ఏదైతే ఉందో అది చాలా చాలా చక్కగా జరిగింది. మళ్ళీ రాత్రి ఇదే రోజు రాత్రి సమయంలో రథము తిరుగుతూ ఉంటారు అన్నట్టు. గత 75 ఏళ్ల నుంచి ఆసకొత్తూరు గ్రామంలో రథం తిరగడం ఆనవాయితీగా ఉంది. రాత్రి సమయం వెళ్ళేసి అక్కడ రథము ఊరేగింపుకొని అక్కడ భజన కార్యక్రమాలు చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేస్తారు అన్నట్టు.